హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్స్ ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ప్రాన్స్ని 250 గ్రామ్స్ తీసుకున్నాను. వాటిని బాగా బ్లాక్ ఇంటెస్టైన్ కూడా క్లీన్ చేసుకుని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు వేసి కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పేస్ట్ చేసుకున్నాను. ఒక కడాయి తీసుకుని సరిపడా నూనె తీసుకుని అందులో ఈ ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుని అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా బాగా ఉడికించుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ముందుగానే ప్రాన్స్ అనేది కుక్ అయిపోయి ఉందండి. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోండి. స్పైసీకి తగినట్లు కారం యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్. ఇవన్నీ బాగా ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోండి. మనకి ప్రాన్స్ అనేది క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా కలిపి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఆల్రెడీ కుక్ అయిపోయిన ప్రాన్సే కాబట్టి మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఎండు కొబ్బరిని అలాగే పసుపు కూడా కలిపి మిక్సీ పట్టుకుంటే కర్రీకి మనకి మంచి కలర్ వస్తుంది. సో అందుకని ఒక కప్పు యాడ్ చేసుకుంటే కొబ్బరి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, కొబ్బరి యాడ్ చేశాక కలర్ మనకి మంచిగా అనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా 1 టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా మనకి ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది బగారా రైస్, వైట్ రైస్, అలాగే పప్పు, సాంబార్,రసం ఇలా కొంచెమే మనకి ప్రాన్స్ ఉందన్నప్పుడు ఇలాగా ఫ్రై చేసేసుకున్నారంటే చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. దేనికైనా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.